నెగ్గింది ఆయన నాకేస్తారు ఎందుకయ్యా నెగ్గింది నేనే అయినా ఎలక్షన్ లో నేను గెలవడానికి కారణం మీరు కాబట్టి ఒక వంటోడు ఉన్నట్టే ప్రతి కింగ్ వెనకాల ఒక కింగ్ మేకర్ ఉంటాడండి మా బాయ్ వంట అనుకోండి మీరు వంట మా బాయ్ కింగ్ అనుకోండి మీరు కింగ్ మేకర్ అండి మీరు కింగ్ మేకర్ అనుకోండి మా బాయ్ అదండి భలే చెప్పావయ్యా దశ కింగ్ ని చేస్తేనే కానీ నేను కింగ్ మేకర్ నావను ప్రస్తుతం ఈయన హైదరాబాద్ వెళ్ళి ఈయన్ని కింగ్ అంటే అంటే ముఖ్యమంత్రిని చేసి వస్తాను అదలా కుదుర్తి మనకున్నది యాభై మంది ఎమ్మెల్యేలేగా ప్రెసిడెంట్ వెంకటేశ్వరరావు పక్కన ఎంత మంది ఉన్నారు ఓ అంత మంది ఉంటారండి దాంట్లో నలభై మందిని తోలుకొచ్చేస్తారు అయితే మా బాయ్ చీఫ్ మినిస్టర్ అంత మంది ఎమ్మెల్యేలు మన పక్కకు వస్తారటండి ఎందుకు రా యాదవ డబ్బురా డబ్బు డబ్బు కమ్మడవుతారంటారా మీరు కాలే మీకు లేదే ఏంటి వాళ్ళకు ఉన్నదేంటి అయినా ఒక్క ఎక్కువ పడేస్తాం చచ్చినట్టు దూ దూ అంటే వచ్చేస్తారు అయినా మీకు ఎందుకయ్యా నోరు మూసుకుని చెయ్యి అంతే ఈసారి కూడా మన పార్టీ ఎన్నికల్లో ఘన విజయాన్ని సాధించడానికి కారణం ప్రజలకు మన పార్టీ మీద ఉన్న నమ్మకం ఇక ముందు కూడా ఆ నమ్మకాన్ని బొమ్ము చేయకుండా మన జీవితాలని నిస్వార్థంగా ప్రజాసేవకి అంకితం చేయాలని మీ అందరినీ కోరుకుంటున్నాను తీర్మానం చదవండి ఇప్పటిదాకా మన పార్టీ కోసం తన జీవితాన్ని అంకితం చేసిన మన పార్టీ అధ్యక్షులు శ్రీ వెంకటేశ్వరరావు గారిని తిరిగి అసెంబ్లీ నాయకుడిగా అంటే ముఖ్యమంత్రిగా ఏకగ్రీవంగా ఎన్నుకోవాలని తీర్మానించడం అందుకు మీ ఆమోదాన్ని తెలియపల్సిందిగా కోరుతున్నాం ఏమిటి కుదరదు ప్రతిసారి అయితే ఇక ఈ ఎవరు అయ్యే పనే లేదా కాకపోతే ఇంకెవరవుతారు ఆయన ఫోటో పెట్టి ఆయన ఉపన్యాసం చెప్తేనేగా మనం గెలుస్తున్నాం ఆయన మా నియోజకవర్గానికి రాలేదు ఆయన ఫోటో మేము ఎప్పుడు పెట్టలేదు మా వాళ్ళంతా నా పేరుతోటి నా డబ్బుతోటి నెగ్గారు అంచేత ఈసారి ఏమైనా సరే దశ మాట్లాడుకో బూడి మూడు వందల ఓట్లతో నెగ్గో తగ్గుతగ్గురవారు మీ ధోరణేం బాగుండలేదు దయచేసిన మాట వినండి మనలో మనకు ఎలాంటి గొడవలు వచ్చాయని తెలిస్తే ప్రజల్లో చాలా చులకనైపోతామండి దీనికి ఏదైనా పరిష్కార మార్గం ఆలోచించండి మీరే చెప్పండి నన్ను చెప్పమంటారా సరే వీళ్ళందరూ చెప్పినట్టు మీ పక్కన వంద మంది ఉన్నారు నా పక్కన యాభై ఐదు మంది ఉన్నారు అందుచేత ముఖ్యమంత్రి పదవి మీరే తీసుకోండి నాకేం అభ్యంతరం లేదు కాకపోతే ఆ సెకండ్ ముఖ్యమంత్రి పదం చూసారా అదేనండి హోం మంత్రి అది మాత్రం మా దశగంట్రావుకి ఇచ్చేయాలి అంతే ఏంటి మినిస్టరా ఏటా ఆశ్చర్యపోతా నీ ఇల్లేదో కూలిపోయినట్టు అతను క్రిమినల్ క్రిమినల్ అతని నువ్వు ఉండలే అతని మీద కేసు పెట్టింది ఎవరో ప్రభుత్వం ప్రభుత్వం అంటే ఎవరో మన అందరం చేసుకుంటే పోతే కూడా మీరు ఒప్పుకోకపోతే నేను మాత్రం పోతాను ఎందుకలా ఆవేశపడిపోతారు కొంచెం ఉండండి చూడండి ఇంతవరకు నేను ఏ నిర్ణయాలు తీసుకున్నా నా మీద నమ్మకంతో మీరు ఏమి ఎదురు చెప్పకుండా అన్నిటికీ ఆమోదిస్తూ వచ్చారు ఈసారి కూడా నా మాట వినండి దశకింటగానే హోమ్ మినిస్టర్ చేద్దాం ఏమండే ఒక కిలో గంజిపప్పు కట్టండి కిలో గంజిపప్పు కట్టి ఇడి చూడు పదిహేను రూపాయల మొన్న పదేగా నిన్న మా గురువు గారు మంత్రి అయ్యాడుగా అయితే ఆయన ఎలక్షన్లకి మేము లక్షల లక్షలు ఖర్చు పెట్టాం అయ్యన్ని ఎట్ట వస్తాయి పదేని కిరసనాయలు ఉందండి స్టాక్ లేదు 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 అక్కడ పోతున్నారు కదండి కార్డు లేని వారికి స్టాక్ ఉంది కార్డు ఉన్నవారికి స్టాక్ లేదు వా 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 పని అయిందా అయిపోవచ్చిందండి అయిపోవచ్చిందని కూకుని ఉంటే కాదు సాయంత్రాల కల్లా సరిగ్గా అందాలి అవసరం అయితే ఇంకో రెండు బట్టి ఎక్కండి ఏ టైమ్ అలా చూస్తా వెళ్ళా సరే ఎన్ని లీటర్లు అవుతురా వంద లీటర్లు అండి అది లీటర్లు అలా చూస్తారు ముందు పని కానీ ఉండ